హలో, ప్రెస్లో ఉండా ప్రెస్లో ఉండాను. ఓకే. న్యాయం గెలవని నాటకం గెలవని మొత్తానికి మన బాబు గారికి బెయిల్ వచ్చింది. అమ్మ, సొక్లానికి బెయిల్ ఇస్తారంటే మొదటి రోజే పెట్టేవాళ్ళం కదరా. సాక్షి వచ్చిందా? జ్యోతి జ్యోతి వస్తే చాలు మొదలెడదాం. అభివృద్ధి అంటే ఏందండి? మన చంద్రబాబు నాయుడు గారి విజన్. అందరూ కోరుకున్నట్టుగా ఆంధ్రప్రదేశ్లో ఒక సింగపూర్ కట్టుకోవడం. కానీ ఇవాళ జగన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఏ ఊరోళ్ళకి ఆ ఊర్లోనే ఇళ్ల పట్టాలు, స్కూళ్ళు, సచివాలయాలు, వాలంటీర్లు, ఈ రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ క్లినిక్లు, డిజిటల్ లైబ్రరీలు, ఆ పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, మెడికల్ కాలేజీలు, ఇండస్ట్రియల్ కారిడార్లు, క్లస్టర్లు, సెజ్జులు, ఈ చెత్తా చెదారం అంతా ఏ ప్రాంతం వారికి అనుగుణంగా ఆ ప్రాంతంలోనే కట్టుకుంటా పోతే రేపు రెండు వేల ఇరవై నాలుగులో మన చంద్రన్న అధికారంలోకి వచ్చాక మన సింగపూర్ రాజధానిలో లేబర్ పనులు ఎవరు చేయాలా? మీరే చెప్పండి అన్న. పట్టణాలకు వలసపోయి కూలి పనులు చేసుకోవడంలో అలవాటు పడ్డ ఉత్తరాంధ్రోళ్ళకి ప్రపంచ స్థాయి విమానాశ్రయం అవసరమా? అంటే పొద్దున్నే భావనపాడులో ఫ్లైట్ ఎక్కి బెంగళూరుకు పోయి బయలుదేరి పని చేసుకుని మా ఇటాలకు తిరిగి శ్రీకాకుళం వచ్చి స్లీప్ వేసేయాలనే ఉత్తరాంధ్రోళ్ళు అసలు ఏమొచ్చరా మీ ఉత్తరాంధ్రోళ్ళకే? మహా అంటే గుజరాత్ చెన్నై పోయి చేపలు పడతారు. ఈ మధ్య లింగిడి లింగిడి అంట మీ పనికిరాని అసలు నాలుగు పనికి మాలిన పాటలు పాడి మా ప్రాణాలు తీస్తున్నారు. అట్టాటిది మీ లేబర్ మొహాలకే ఆటో రిక్షా ఎర్ర బస్సు ఎక్కువ అనుకుంటే వరల్డ్ క్లాస్ విమానాశ్రయమా? ఏంది ఇదే? యో జగన్ రెడ్డి, కూలోళ్ళకి ఫ్లైట్ లేదయ్యా, మంచి పద్ధతి కాదయ్యా, మంచి పద్ధతి కాదు. సరే, ఈ ఎయిర్పోర్ట్తో సరిపెట్టినారంటే అది లేదు. పక్కనే మూలపేటలో ఒక సీపోర్టు, ఆ పక్కనే ఫైవ్ స్టార్ హోటల్లో, ఇంకొంచెం కింద విశాఖలో ఇన్ఫోసిస్, విప్రో, అదాని, రాన్స్టాండు, ఈ పేర్లేందిరా? యాడ్ నుంచి పట్టుకొచ్చారు నిన్ను కంపెనీల్ని? హాకీ పనులు చేసుకునే వాళ్ళకి, మీ ఉత్తరాంధ్ర వాళ్ళకి ఇన్ని IT కంపెనీలు ఎందుకురా మీకా? ఇదేంది ఇదే? ఇది నేను చూడలా. ఎనిమిది వందల కోట్లతో ఉద్దానం వాటర్ ప్రాజెక్ట్. వారిని అమ్మ పడవా మన్నా, ఓయమ్మా, ఓరి నాయనా, వర్లన్నా, మే శ్రీరెడ్డా కాపాడండి అమ్మా నన్నా. ఉత్తరాంధ్రకి ఇంకా మినరల్ వాటరా? యో ఏంది ఇది? ఏంది రామయ్య? పత్రికలోళ్ళు మీ జగన్ రెడ్డికి మీరన్నా చెప్పండి. నిజంగా ఉత్తరాంధ్ర ఇంకా మినరల్ వాటర్ తాగబోతుందంటే భయం వేస్తుంది, వణుకు వణుకు పడుతుంది నాక. వాళ్ళు ఏమన్నా అమెరికా నుండి వచ్చారా? బరిగొడ్ల కన్నా హేనమయ్యా ఉత్తరాంధ్రోళ్ళ. ఇవాళ పైపులు వేసి ఇంటింటికి నీళ్లు పోస్తే రేపు వాడు మందు కూడా పోయమంటాడు అదే పైపులో. అప్పుడేం చేయాలా? పోనీ వాళ్ళు ఏమన్నా రాజధాని మనుషులా? లేబరయా, నార్మల్ లేబరు. నా మాట నాతో విలువ బాకుండా ఉత్తరాంధ్రోళ్ళకే. ఈ ఉద్దానం ప్రాజెక్టు బాగలేదయ్యా. పత్రికలోళ్ళు మీరన్నా చెప్పండి అన్నా, ఈ ప్రాజెక్టు మంచిది కాదు అని చెప్పండి అన్నా. ఏందా మంచినీళ్ళకు తోడు కిడ్నీ రీసెర్చ్ సూపర్ ఆసుపత్రి.
ఒర్రే లతుకోర్స్ ఉత్తరాంధ్రాస్, రెండు వేల ఇరవై నాలుగులో మా టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే మీ గొంతులో మురికి నీళ్లు పోసి మీ కిడ్నీలు మొత్తం పాడు చేయకపోతే చూడండి. పోతే ఈ ప్రకాశం వాళ్ళు, ప్రకాశం జిల్లా వాళ్ళు అంటేనే మెట్టనాయాళ్ళు, బస్తాలు మోయడానికి తప్పితే దేనికి పనికిరాని దున్నపోతులని ప్రపంచం అంతా తెలుసు. అట్టాటిది మీకు వెలుగొండ ప్రాజెక్ట్ దేనికిరా? ఒక్కొక్క నిద్ర మంచం లేసిన కాడి నుంచి లుంగీలు ఎగ్గొట్టి యాప్పలు నవ్వులుతా అసలు వీళ్ళకి తెలియకుండా గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఏ రాజకీయ నిర్ణయాలు జరగవన్నట్టు రేత్రింబవుల్లో అరుగుల మీద కూర్చొని బాతాకానీలు అయితే కొడుతుంటారు. కానీ అసలు మీ గోసిమొహాలకు ప్యాంట్ అంటే ఏందో తెలుసారా? మాకొద్దు సార్, మేము ఆ రాజధానికి పోయే కూలి పనో కర్రీ పాయింటో పెట్టుకుంటాం సార్ అని బతిమిలాడైనా ఆ వెలుగొండ పనులు రామాయపట్నం పనులు ఆపుకోవాల్సింది పోయి లారీ లారీలు చీమకుర్తి గ్రానైట్ సముద్రం మీదకు దోలుతా ఉంటే ఆమని చూస్తా ఉంటారా మీరా? రెండు వేల ఇరవై నాలుగులో మా చంద్రన్న అధికారంలోకి వచ్చాక మీ వెలుగొండ సొరంగాలన్నీ బూడ్చేస్తాం, రామాయపట్నం పోర్టు కూల్చేస్తాం, చీమకుర్తిలో పెట్టే బాంబులన్నీ మీ ఊర్ల మీదేసి బెదర్నుకి నా ఎల్లర మీ లుంగి గ్యాంగ్ మొత్తాన్ని రాజధాని దోల్తాను చెబుతున్నా. మీరు రాజధానికి వచ్చి బేల్దారి పనులు చేసుకుంటారో, కూలి పనులు చేసుకుంటారో, కర్రీ పాయింట్లు పెట్టుకుంటారో, జ్యూస్ పాయింట్లు పెట్టుకుంటారో మాకు అనవసరం. మీరు రాజధానికి వచ్చే బతకాలా. అలాగే ఈ రౌడీల రాయలసీమలో ఏదన్నా కత్తుల ఫ్యాక్టరీనో బాంబుల కంపెనీనో పెట్టాల్సింది పోయి ఇంత మటుకి పేపర్లో కూడా సరిగా పడని కొప్పర్తనే మారుమూల గ్రామంలో ఎలక్ట్రానిక్ పరిశ్రమల హబ్బు పెట్టడం ఏందయ్యా జగన్ రెడ్డి? అయినా మీ రాయలసీమలో మీరెందుకు వ్యతిరేకించలేదురా? అంటే ఇన్నాళ్ళు నేల మీద కాల్చుకుందో జాలక ఇప్పుడు ఆడ కొప్పర్తిలో చిప్పులు తయారు చేసుకొని సెల్ ఫోన్లలో కూడా కాల్చుకొని చంపుకుందాం అనుకుంటున్నారా మీరు రాయలసీమల్లో? ఏందా పబ్జీల్లో మినీ మిలిషియాల్లో దూరి అమెరికా వాళ్ళు జపాన్ మీద వేసినట్టు రేపు మా టీడీపీ అధికారంలోకి రావడం రావడమే మీరు రాయలసీమ మీద న్యూక్లియర్ బాంబు వేసేస్తాం రా. అసలు అయినా ఏడు వేల కోట్లతో ఎత్తిపోతల పథకం ఎందుకురా మీక? అభివృద్ధి అంటే ఏందో మీరే చెప్పండి అన్న. గత నలభై నలభై ఐదేళ్లుగా మన చంద్రబాబు నాయుడు గారు చేసినట్టు ఈ రాయలసీమ జిల్లాలైన కర్నూలు, కడప, చిత్తూరు, అనంతపూర్ వాళ్ళకి వాళ్ళల్లో వాళ్ళకే గొడవలు పెట్టి నా కొడకలారా ఒకరికొకరు నరుక్కొని మీ రక్తాలు మీరే దాగి బతకండిరా అని రెచ్చగొట్టి గొడవలు పెట్టడం అభివృద్ధి. ఇవాళ వేల కోట్లు తగలేసి మన ట్యాక్స్ డబ్బులు మన చిస్తు డబ్బులాయా శ్రీశైలం కాడి నుంచి కృష్ణా నీళ్లు తరలించుకుపోవడం అభివృద్ధి. ఇన్నాళ్ళు మన టీడీపీ సినిమాల్లో కూడా అదే చూపించాం కదా, రాయలసీమ అంటే చదువు లేనోళ్ళు, నరుక్కొని చంపుకునే వాళ్ళు, బాంబులు వేసుకొని చంపుకునే వాళ్ళు, అదొక ఫ్యాక్షనిజం, దేనికి పనికిరాని జాతి అది, అట్నే చూపించాం కదా మన టీడీపీ సినిమాల్లో కూడా. సరే ఆ కొప్పర్తి ఎలక్ట్రానిక్ హబ్బు ఎత్తిపోతల పథకంతో ఆగినారా అంటే అది లేదు. సున్నపురాలపల్లిలో జిందాల్ స్టీల్ ప్లాంట్, బద్దేల్లో సెంచరీ ప్లైవుడ్, కర్నూలులో గ్రీన్ ఎనర్జీ, కర్నూలులో ఎయిర్పోర్టు, తిరుపతిలో శ్రీ సిటీ, ఫోర్ లేన్ రోడ్లు. ఏం జరుగుతుందిరా రాయలసీమలో? ఆపేయాలి ఆపేయాలి అన్నీ ఆపాలా. మన చంద్రన్న యజన్ పక్కన పెట్టి ఈ రకంగా చేసుకుంటా పోతే వ్యవసాయం చేసుకుంటాను, ఏదో కంపెనీలో ఉద్యోగం సద్యోగం చేసుకుంటాను, ఈ రాయలసీమలో రాయలసీమలోనే చేస్తారు. కానీ రేపు మన సింగపూర్ రాజధానికి వచ్చి పాకీ పనులు ఎట్ట చేస్తారు?
పోతే పెద్ద ఆసుపత్రులు, పేద మొండా కొడకల్లారా అంతరాలు కట్టుకోనో తాయెత్తులు కట్టుకోనో మొలకలు తినో బతకండ్రా అని చెప్పాల్సింది పోయి ఇవాళ మనం కట్టే ట్యాక్స్ డబ్బులతోటి ఒక్కో ఆసుపత్రికి ఐదు వందల కోట్ల రూపాయల చొప్పున ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడం ఏమన్నా న్యాయమా? అది అన్ని గవర్నమెంటే, ఒక్కటన్నా మన ప్రైవేట్ ఆ శ్రీ చైతన్య నారాయణ లాంటివి ఒక్కటి కూడా లేవే. అసలు ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఒరే మీరు మీ కుల వృత్తులు చేసుకో, డాక్టర్ చదువులు దేనికి రమిక? ఆ శతస్కోపులు చూసి పాములు అనుకున్నారా ఏందిరా? మెడలో వేసుకొని ప్రపంచం అంతా తిరగడానికే? జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ వచ్చేస్తే ఈ పేద మొండా కొడుకులందరూ ఏ జిల్లాలో కూడా ఆ జిల్లాలోనే వైద్యం చేయించుకుంటా, ఆ జిల్లాలోనే చదువుకొని ఆ జిల్లాలోనే డాక్టర్లు అయిపోతారు. కానీ రేపు మా రాజధానిలోని మా టీడీపీ మెడికల్ కాలేజీలకు ఎవరు వస్తారు? మా ప్రైవేట్ ఆసుపత్రులకు ఎవరు వస్తారు? ఇక మీ వైసీపీ వాళ్ళు ఈ రకంగా కట్టుకుంటా పోతే రేపు మా పై సంపాదన ఎట్రాబయ్యా? అందుకే టీడీపీ తమ్ముళ్ళారా జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఏడాడున్న అడ్రస్సులతో సహా చెప్తున్నా, నైట్కి నైట్ ఈ మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూల్చిపారనొకండి. రాసుకోండి. పాలకొల్లు, పార్వతీపురం, పెనుగొండ, పిడుగురాళ్ళ, అనకాపల్లి, అదోని, అమలాపురం, మార్కాపురం, మచిలీపట్నం, మదనపల్లె. ఏందిరా ఈ ఊర్లు ఒక్కటన్నా బాగుందా? పొద్దు పొద్దున్నే గంపలు ఎత్తుకొని అట్టటి హాకర్లు తిరిగే ఊర్లలో మెడికల్ కాలేజీలు ఏందిరా? చిచ్చి చిచ్చి చూడండి, ఇంకా ఉన్నాయి ఏలూరు, బాపట్ల, నంద్యాల, విజయనగరం, రాజమండ్రి, మొత్తం మొత్తం ఒక్క దాన్ని కూడా వదలకుండా అన్నింటినీ కూల్చిపారనోకండి. అర్రే ఒక్క సెకండ్, ఒక్క రాజమండ్రి ఆసుపత్రి మాత్రం కూల్చమాకండ్రా. బయట పరిస్థితి చూస్తుంటే రేపు డిసెంబర్లో మనకే అవసరం వచ్చేటట్టుంది రాబయ్యా. ఈ జగన్ రెడ్డి గారిని అసలు తక్కువ అంచనా వేయడానికి లేదు. అయినా విజన్ అంటే ఏందన్నా? అవసరమైతే బంగాళాఖాతాన్ని జరిపో, లేదంటే పెద్ద చెరువు దువ్వు. మన రాజధాని అమరావతిలో మన టీడీపీ భూములుండే చోట ఆ పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, ఇండస్ట్రియల్ కారిడార్లు కట్టుకోవాలి. కానీ కోస్తాంధ్ర సముద్ర తీరంలో కట్టుకోవడం ఏందన్నా? చదువు సంజనోడు ఎవడన్నా చేస్తాడా? అది ఏ వందో రెండు వందలకో కాదు, యాభై యాభై కిలోమీటర్లకు ఒక్కోటి కడతా పోతున్నారు. ఈ వైసీపీ వాళ్ళు ఆడకాడ పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, ఇండస్ట్రియల్ కారిడార్లు కట్టుకుంటా పోతే రేపు ఆ కోస్తాంధ్ర బెల్ట్ బెల్ట్ ఏ ఊరోళ్ళు ఆ ఊర్లోనే ఏదో పని చేసుకుంటా సెటిల్ అయిపోతారు. కానీ రేపు మన టీడీపీ రాజధానికి వచ్చి మన పళ్ళ కింద, మన కాళ్ళ కింద ఎట్ట బతుకుతారు? మీరే చెప్పండి అన్న. భవిష్యత్తులో మన బాత్రూములు కడిగేదెవరు, మన టీడీపీ నాయకులు ముడ్లు కడిగేదెవరు, మూతులు కడిగేదెవరు అని ప్రశ్నిస్తా ఉన్నా. ప్రియమైన పొత్తు సైనికులారా, పొట్టి సైనికులారా, ప్రశ్నించండి మీరు కూడా. కేవలం మన కులపోలకు ఉపయోగపడేట రాజధాని విజన్ ఒకటి ఉండబట్టే కదా ఎప్పుడు చూసినా మన చంద్రబాబు నాయుడు గారు ఆ పోర్టుల్ని, ఫిషింగ్ హార్బర్లని, ఇండస్ట్రియల్ కారిడార్లను వ్యతిరేకిస్తూ కేవలం సింగపూర్ రాజధాని మాత్రమే కడతానంటుంది. కావాలంటే మీరే గూగుల్ చేయండి. గత నలభై నలభై ఐదేళ్ల మన చంద్రబాబు నాయుడు గారి రాజకీయ చరిత్రలో ఈ ఆంధ్ర రాష్ట్రాన ఒక్క పోర్టు, ఫిషింగ్ హార్బర్ అన్న కట్టించున్నాడేమో మీరే చెక్ చేయండి. అది సింగపూర్ రాజధాని విషన్ అంటే, మిషన్ అంటే, మన కమ్ మిషన్ అంటే. మరి ఇలాంటప్పుడు ఇంత గొప్ప విజన్ ఉన్న మన చంద్రబాబు నాయుడు గారి విగ్రహం పెట్టాల్సింది పోయి ఇవాళ విజయవాడలో గట్టిగా ఆధార్ కార్డు కూడా లేని అంబేద్కర్ విగ్రహం పెట్టడం ఏంది వైసీపీ వాళ్ళు? పైగా మీ వైసీపీ వాళ్ళు మా కులపు భూముల మీద పెడతారా? ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, రేయ్ ఈ two tier, three tier, A C, non A C reservation బ్యాచ్లారా, మీరంతా బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పటికైనా పైన అమ్మవారు, కింద మా కమ్మవారు.
ఇప్పుడు మీరు ఆ బొమ్మను చూసి రోజు సోషల్ మీడియాలో పైన అమ్మవారు కింద అంబేద్కర్ గారని రాసి ఆ పిచ్చి పిచ్చి రాతలన్నీ రై అన్ని అపచారం, అపశకనం, అన్యాయం, అశుద్ధం, అనాగరికం, ఎన్ని బ్యాడ్ వర్డ్స్ ఉంటే అన్ని రా, మూఢనమ్మకాలు రా, అటు రాయమాకండి రా. అందుకే రా అలగా జనాల్లారా, రేయ్ A B C D S C S T reservation బ్యాచ్లారా, రేపు రెండు వేల ఇరవై నాలుగులో మా చంద్రన్న అధికారంలోకి రావడం రావడమే ఈ పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, ఇండస్ట్రియల్ కారిడార్లు, మెడికల్ కాలేజీలు మొత్తాన్ని గూల్చిపారు నొక్కి అన్ని సింగపూర్ రాజధానిలో కట్టుకుంటాం రా. మీకెందుకు అందుబాటులో ఉండాలిరా అలగా జనాల్లారా. అంతే కదా మా టీడీపీ తమ్ముళ్ళు. ఈ రకంగా ఏ ఊరోళ్ళకి ఆ ఊర్లోనే ఈ నాడు నేడు గ్రామ సచివాలయాలు, ఇళ్ల పట్టాలు ఇట్లాంటి సదుపాయాలన్నీ లేకుండా చేస్తేనే కదా సచ్చినట్టు రేపు బొచ్చులు ఎత్తుకొని పొట్టకూటి కోసమైనా ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరూ కనీసం పొట్టకూటి కోసమైనా పట్నం బస్సు ఎక్కి మన రాజధానికి వచ్చేది, మన కాళ్ళ కింద బతికేది. ఆ కాన్సెప్ట్ రా, విజన్ రా, మన బాబు విజన్. వాడు రెంట్కు ఉండాలన్నా మన టీడీపీ కొంపల్లోనే ఉండాలా, కూలి పని చేసుకోవాలన్నా మన ఫ్యాక్టరీలోనో కంపెనీలోనో చేసుకోవాలా. ఇలా నిద్రలేసిన కాడి నుంచి టీ తాగాలన్నా మన టీడీపీ హెరిటేజ్ పాలే, పేపర్ చదవాలన్నా మన ఈనాడు జ్యోతే, టీవీ చూడాలన్నా మన ఈటీవీనే, పిల్లలు స్కూల్కి పోవాలన్నా శ్రీ చైతన్య నారాయణ, ఆఖరికి ఆదివారం రోజు వాడికి ఏదన్నా బోరు కొట్టి ఎంటర్టైన్మెంట్ కోసం సినిమా చూడాలన్నా కూడా మన మాలుకొచ్చి మన థియేటర్లో మన సినీ హీరో నటించిన సినిమా మాత్రమే వాడు చూడాలా. ఇలా ఈ ఆంధ్రప్రదేశ్ అలగా జనం మొత్తాన్ని మన చంద్రబాబు నాయుడు గారి రాజధాని నగరానికి బానిసల్ని చేసి వారి జీవితాల్ని మన టీడీపీ పెత్తందారుల కాళ్ళ కింద పెట్టుకొని నలిపి పారదొబ్బమని పిలుపునిస్తున్నాను అధ్యక్ష, పిలుపునిస్తున్నా. సో రేపటి నుంచి ప్రతి టీడీపీ కార్యకర్త రాష్ట్ర వ్యాప్తంగా ఆ వైసీపీ వాళ్ళు కనుక గడప గడప కార్యక్రమం చేస్తున్నట్టు మీరు కూడా ఇంటింటికి పోయి నా వీడియోలు చూపించండి రా. మన చంద్రన్న విజన్ గురించి నాకన్నా బాగా చెప్పే పోటుగాడు ఎవడు ఉన్నాడంటారా మన టీడీపీలా? అర్రే ఉన్నాడు రే, ఈనాడులో పడింది. నో పడ్డాడు, ఈనాడులో పడ్డాడు. నమస్తే అక్కమ్మ, నమస్తే చెల్లమ్మ. అయ్యో పొలానికి పోకుండా మాకోసమే ఆగున్నారా? రండి రండి చెప్తాం. సపోజ్ మనం ఈ పల్లెలు వదిలి రాజధానికి వచ్చి కూలి పనులు చేసుకుంటే త్వరగా పెళ్ళిళ్ళు అయిపోతాయి తెలుగు తమ్ముళ్ళు. సల్లంగా ఏసీలో ఉండొచ్చు, మూడు పూటలకు ఒకేసారి వండుకొని ఫ్రిడ్జ్లో దాపెట్టుకోవచ్చు, అక్రమ సంబంధాలు పెట్టుకొని అప్పుడప్పుడు ఓయో రూములకు వెళ్ళొచ్చు, అన్నిటికి మించి ప్రతి పనిలో మోసం చేసుకుంటే అదే టాలెంట్ అని కవర్ చేసుకోవచ్చు. ఇట్లా చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అన్ని అక్కడికి వచ్చిన తర్వాత చెప్తాం, తొందరగా వచ్చేయండి. ఇలా పల్లెల్లో గ్రామాల్లో ఏదో ఒక మాయ మాటలు చెప్పి రాబోయే ఎన్నికల్లో మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసేయండి రా. గత నలభై నలభై ఐదేళ్లుగా మన కులపు మీడియా ఇదే కాన్సెప్ట్ అలగా జనాల మీద రుద్ది రుద్ది మన చంద్రబాబు నాయుడు గారిని ఇప్పటికి మూడు సార్లు ముఖ్యమంత్రిని చేయంగా రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అది లాస్ట్ ఇంకొక్కసారి చేసుకోలేమా?